జగన్ గురించి చెప్పాలంటే చాలా ఉంటాయి. పరిపాలన సరిగా చేతరాని దద్దమ్మ జగన్. అట్లాంటి జగన్ నమ్ముకొని ప్రజలు ఓట్లు వేశారు. ఈసారి కానీ మళ్ళీ సరిగా ఓటు వేయకపోతే ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోతుంది. అతను ఏమి హామీలు నెరవేర్చాడండి? మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? రాజధాని లేదు, పోలవరం కట్టలేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక సిటీ డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు. పల్లెల్లో చదువుకున్న యువకులు జాబులు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. దయవుంచి మీరు ఆలోచించండి, మంచి ఓటు వేయండి. దద్దమ్మ లాంటి ప్రభుత్వానికి ఓటు వేయకండి. దయవుంచి మంచి నాయకుడిని ఎన్నుకోండి, ఓటు చూసి ఓటు వేయండి. జగన్కి ఈసారి మళ్ళీ ఓటు వేశారంటే జనాలను కూడా అమ్మేస్తాడు, మీ భూములు అమ్మేస్తాడు, కొండలు గిండలు మొత్తం అమ్మేస్తాడండి. జగన్ ఎలాంటి వాడో తెలుసు కదండి మీకు. దయవుంచి చెప్తున్నా, జగన్కు ఓటు వేయకండి. మంచి చంద్రబాబు నాయుడిని గెలిపించుకున్నాం. రాజధాని ప్రాంతం డెవలప్ చేస్తాడు, ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలకి. దయవుంచి చెప్తున్నాను, మంచి పార్టీ చూసి ఓటేయండి. పవన్ కళ్యాణ్ కూడా మంచి నాయకుడు. పవన్ కళ్యాణ్ను చంద్రబాబు నాయుడిని గెలిపించుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. రాజధాని ప్రాంతం మంచిగా డెవలప్మెంట్ అవుతుందండి. దయవుంచి చెప్తున్నాను, వేయండి. కానీ చేతగాని దద్దమ్మలు కొందరు చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా తిడుతున్నారండి. అది మీకు కూడా మంచిది కాదండి.